రామప్ప దేవాలయం నాలుగవ భాగం. రామప్ప చెరువు కట్ట తూర్పు చివరనున్న దేవాలయం లోపలి భాగంలో స్త్రీలు మద్దెల వాయిస్తూ ఉండగా వివిధ భంగిమలలో నృత్యం చేస్తున్న అనేక మంది ఆటగత్తెల శిల్పాలున్నాయి. అదే దేవాలయం పడమటి వైపు ద్వారబంధాల మీద మార్తాంగి కూరాన్ర శిల్పాలు ఉన్నాయి. వరంగల్ రుద్రమదేవి కోట ద్వారబంధంపై రాతి పలక మీద మార్దాంగి కూరాండ్ర శిల్పాలు చెక్కబడి ఉన్నాయి. అక్కడే స్వయంభూ దేవాలయంలో ఒక చిన్న శివతాండవ నృత్య శిల్పముంది. హనుమకొండ వెయ్యి స్తంభాల గర్భగుడి ద్వారబంధాల మీద వివిధ నాట్యాల నృత్య భంగిమలలో స్త్రీల శిల్పాలు ఉన్నాయి. జయాన సేనాని భరతముని విరచితమైన నాట్యశాస్త్రాన్ని ఆంధ్రీకరించాడు. మొదటి అధ్యయనంలో నానావిధ నాట్యకళా రీతుల గురించి వివరించడము జరిగింది. రెండవ అధ్యాయం అంగ నిరూపణ, మూడవ అధ్యాయం మండల లక్షణం, నాలుగవ అధ్యాయం కరణాంగాహార వివేచనానికి సంబంధించింది. ఐదవ అధ్యాయం దేశీ స్థానిక కరణ భ్రమరి లక్షణాలను తెలుపుతూ ఉంది. ఆరవ అధ్యాయం దేశీ పాట చారీల సాంగత్య గతి లక్షణమనే పేరు గలది. అధ్యాయాలు ఆనాటి ఆంధ్రదేశంలో వాడుకలో ఉన్న దేశీ నృత్య పద్ధతులన్నీ వివరించేదిగా ఉండి గ్రంథ ప్రాముఖ్యాన్ని ఎంతగానో చాటుతున్నాయి. జయాన నృత్య రత్నావళిలో తన కాలంలో ప్రచారంలో ఉన్న దేశీ నృత్యాలన్నింటినీ ఆమూలాగ్రంగా చిత్రీకరించాడు. ఎనిమిది అధ్యాయాలు గల ఈ గ్రంథంలో కడపటి మూడు అధ్యాయాలు దేశీ నృత్య సాంప్రదాయాలైన పేరిని, ప్రేంకణం, రాసకం, చర్చరి, నాట్యరాచకం, దండరాచకం, శివప్రియం, చిందు, కందుకం, కాడిక్కం, గంటనరి, చరణం, బహురూపం, కోలాటం మొదలైన ప్రాంతీయములైన అనేక జానపద నృత్యాలను వివరించాడు. జయాన నృత్య రత్నావళిని పరికించి చూస్తే భరతముని ప్రసాదించిన భరతనాట్య శాస్త్ర గ్రంథంతోనూ భరతనాట్యంపై అభినవ గుప్తాచార్యుల వ్యాఖ్యానంతోనూ జయానకు పరిపూర్ణ పరిచయం ఉన్నట్లు తోస్తుందని కీర్తిశేషులు మల్లంపల్లి వారు అదే వ్యాసంలో వ్రాశారు. జయాన నృత్య రత్నావళిలో నృత్యానికి అనుగుణమైన సంగీత రత్నావళిని కూడా అనుబంధంగా రచించాడట. కానీ దురదృష్టవశాత్తు అది లభ్యం కాకుండా పోయింది. జయాన పన్నెండు వందల పదమూడవ సంవత్సరం నాటికే సాలనాట్య వైదికామణి అని, కవి సభా శిఖామణి అని పేరు పొందాడు. జయాన నృత్య రత్నావళిని పన్నెండు వందల యాభై మూడు యాభై నాలుగు నాటికి రచించడం వలన దాదాపు అరవై సంవత్సరాల వయసులో వ్రాసి ఉండవచ్చు. ఏదేమైనా ఈనాడు అందరూ గర్వించదగిన పురాతన నృత్యశాస్త్ర గ్రంథాలలో నృత్య రత్నావళి మణిభూషణం వంటిది. మరిన్ని వివరాలు నెక్స్ట్ వీడియోలో.